నియోజవర్గంలో అరవపల్లి మండలంలో ఈ యొక్క ప్రెస్ మీటింగ్కి వచ్చిన విలేకర్లందరికీ సభ్యులందరికీ ఆరాధ్య ఫౌండేషన్ సభ్యులందరికీ నా యొక్క ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు వాస్తవంగా ఇలాంటి ప్రెస్ మీటింగ్లు చుమ్మతూర్తిలో వందల కొద్ది పెట్టుకున్నాం ఈరోజు బాధాకరమైన ప్రెస్ మీట్ పెట్టుకుంటున్నాం ఇలాంటి రోజు వస్తుందని కూడా నేను ఎప్పుడు కూడా అనుకోలేదు కాబట్టి ఏమి జరిగింది వాస్తవాలు ఏంది ఈరోజు మీ ద్వారా మీ తుంగతురు ప్రజలకి తెలియజేయడం కోసమే ఈరోజు ప్రెస్ పెట్టడం జరుగుతుంది ముఖ్యంగా నాకు ఆరాధ్య ఫౌండేషన్ చైర్మన్ వాణి మేడం గారి పేరు మీద పోచెంపల్లి మండలంలో జలాల్పురం అనే విలేజ్లో హైవే బిట్టు రోడ్డు బిట్టు పదిహేడు గుంటల భూమి ఉంది ఆ భూమి దాదాపుగా నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల క్రితము మేము కొనుగోలు చేయడం జరిగింది అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ భూమి మా ఆధీనంలో ఉంది మేమే చూసుకుంటున్నాం ఈ మధ్యకాలంలో వేరే ఒక ల్యాండ్ కోసం డబ్బుల అవసరం కోసం ఫైనాన్స్ లో ఆ ల్యాండ్ పెట్టాలని అనుకున్నప్పుడు ఆరాధ్య ఫౌండేషన్ ఫౌండేషన్ లో ఉన్న ముఖ్య లీడరు డాక్టర్ వాళ్ళ ఫ్రెండ్ ఒక ఎల్ఐసి ఏజెంట్ ఆ ల్యాండ్ కి ఫైనాన్స్ చూసని వచ్చినప్పుడు దాన్ని ఆ ల్యాండ్ చూపించడం జరిగింది నేనే స్వయంగా అయింది ఆ యొక్క క్రమంలో ఆ ల్యాండ్ చూసినంత అతను చూసిన వ్యక్తి ఎవరైతే ఏజెంట్ ఉన్నాడో ఈ ల్యాండ్ పొజిషన్ ఒక దగ్గర ఉంది ఫిజికల్గా ఒక ల్యాండ్ ఉంది అని చెప్పడం జరిగింది అయితే ఎదట జరుగుతుంది నేను కొనుక్కున్నామో మేము కరెక్ట్గా ఉందని అనుకుంటున్నాము అని మేము కూడా చెప్పడం లేదు నేను మొత్తం సర్వే చేయించినాను కాబట్టి ఈ ల్యాండ్ కూడా పొజిషన్ సర్వే నెంబర్ వేరే వేరే ఉందన్న క్రమంలో ఎవరైతే ఈ ల్యాండ్ను ఆ రోజుల్లో మాకు ఇప్పించు ల్యాండ్ ఓనర్ నన్ను పరిచయం చేసిందో వ్యక్తి అదే గ్రామానికి చెందిన సర్పంచి ఆయనను పిలిపించడం జరిగింది పిలిపించడం జరిగి ఏంటి ఇది నువ్వు ఈ ల్యాండ్ ఇప్పించిన ఇది వచ్చేసి పొజిషన్ వేరు ల్యాండ్ వేరు అంటున్నారు ఇది ఎంత ఎక్కడి వరకు న్యాయము అని మాట్లాడడం జరిగింది అయితే వాస్తవంగా ఇతను కూడా తెలుసా తెలియదా అనే ఉద్దేశంతోనే ఇంక్వైరీ కూడా చేయడం జరిగింది ఆ ల్యాండ్ వేరు సర్వే నెంబర్ వేరు అనేది కూడా మాకు లో తేలింది తెలిసి అతను మనకి ల్యాండ్ అంటగట్టిందని కూడా మనకి తెలియడం జరిగింది అదే కోపంలో పిలిపించి ఎందుకు మోసం చేసినామని మనం అడిగి అతను సీనియర్స్ మందలిచ్చిన క్రమంలో అతని సమీప బంధువులు ఒక మినిస్టర్ దగ్గర పిఏగా పనిచేస్తున్నారు మాజీ మినిస్టర్ దగ్గర పిఏగా పనిచేస్తున్నారు మరలా వాళ్ళ సమీప బంధువు ఒకరు పోలీసు డిపార్ట్మెంట్లో శ్వాసించే స్థాయిలో విధుల్లో ఉన్నారు కాబట్టి ఏదైతే అక్కడ ల్యాండ్ గురించి జరిగిన సంఘటన మో ల్యాండ్ ఇప్పించిన సందర్భంలో ఇది కరెక్ట్ కాదు అని మనము సీరియస్గా పరిగణించడం దాన్ని పక్కన పెట్టి ఒకవేళ నేను మాట్లాడిన విషయం సీరియస్ అనిపిస్తే దాని మీద యాక్షన్ తీసుకున్నా కూడా నేను బాధపడే వ్యక్తి కాదు కానీ వాస్తవంగా నన్ను దాదాపుగా ఆదివారం రోజు మార్నింగ్ పన్నెండు గంటలకి వచ్చి మీతో మాట్లాడేది ఉందని మర్యాదపూర్వంగా తీసుకొచ్చి ఆ రోజు ఆదివారం పోషంపల్లి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి పోషంపల్లి పోలీస్ స్టేషన్లో ఇమిడియట్లీ ఒక వన్ అవర్లో ఎఫ్ఐఆర్ కట్టి ఆ రోజు జడ్జిలు ఇవ్వకుండా ఆలయంలో పొడ్డీ జడ్జిమని చూపించి ఆరు గంటల ప్రాంతంలో నన్ను నల్లగొండ జైలుకి పంపేయడం అసలు ఏంటి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా కనీసానికి ఏందని ప్రశ్నించకుండా ఏ అధికారి కూడా నన్ను కూర్చోబెట్టి ఏం జరిగిందని మాట్లాడకుండా ఇది మొత్తం జరిగిన చరిత్ర ఉంది దీని వెనక ఏం జరుగుతుంది ఏం జరగబోతుంది అని తెలుసుకున్న లోపే దాదాపు వచ్చేసి నన్ను లోపడం పెట్టడం జరిగింది వాస్తవంగా అదే గ్రామంలో నాకు పాస్బుక్ ఇది గవర్నమెంట్ ఇచ్చిన పాస్బుక్ ఈ లో పదిహేడు గుంటల భూమి ఉండటం జరిగింది అయితే దీన్ని కొంతమంది తుంగ నియోజకవర్గంలో రాజకీయ నాయకులు కావచ్చు ఇంకెవరైనా కావచ్చు అవకాశం దొరికిందని ఏదో ఏదో విధంగా శిక్షిక నుంచి ఏదో నేను ఏదో తప్పు చేసినని ఎవరి దగ్గరనో నేను ఇదంతా దోపిడి చేసిందని వార్తలు రావడం జరిగింది వాస్తవంగా ఒక కేసు జరిగినప్పుడు అక్కడున్న పత్రిక విలేకరులు వాళ్ళందరూ కూడా ఉన్నా లేకున్నా ఒకరి దారి నుంచి ఒకరి దార ఆ న్యూస్ తీసుకొని వేస్తారు వాస్తవాలు చేస్తారు ఒక పేపర్లోనేమో ఆడి మనిషి అని ఇంకో పేపర్లోనేమో మగ మనిషి అని ఇంకో పేపర్లోనేమో బడ్డరాయితో కొట్టడమని ఇంకో పేపర్లోనేమో ఇంకో విధంగా ఇంకో విధంగా ఇంకో విధంగా రాయడం జరిగింది వాస్తవంగా నేను ఈ ప్రాంతం వాసిన ఈ ప్రాంతంలో ఈ ఇందులో ఇప్పుడు ఈ యొక్క విలేకరులో కూడా నాకు ఇరవై సంవత్సరాలు తెలిసిన వాళ్ళు ఉన్నారు నేను నాకు యావ తెలిసినంత వరకు నేను కళ్ళు కూడా తాగను కనీసం టీవీ కూడా తాగను నేను మద్యానికి బాన్సని మార్నింగ్ లేచిన కానించనీ ఈవినింగ్ వరకు మద్యం సేవిస్తూనే ఉంటానని ఒక్కొక్క పత్రికల్లో రాయడం జరిగింది చాలా బాగా అనిపిస్తుంది వాస్తవంగా నాలుగు సంవత్సరాల నుంచోని ఈ యొక్క నియోజకవర్గంలో తొమ్మిది మండలాల్లో నిరంతరం వండే తప్పితో వండే ఈ ప్రతి గ్రామానికి వెళ్ళి మా ఫౌండేషన్ తరపు నుంచి సేవలు చేసి ఉదయం నుంచి నైట్ రెండింటికి ఒంటి ఒంటి గంట పన్నెండింటి వరకు కూడా ఈ కాన్ఫరెన్స్ లో ఉన్నాను కానీ ఏ ఒక్క రోజైనా నేను మద్యం సేవించినట్టున్నా ఏ ఒక్క రోజైనా మద్యం తాగినట్టు కనిపిస్తే ఏ శిక్షకైనా నేను రెడీ అలాంటి నా మీద తప్పుడు ఆరోపణలు తప్పుడు ప్రసాదం జరిగింది కాబట్టి వాస్తవానికి వెళ్తే ఇక్కడ గత నాలుగు సంవత్సరాల నుంచోని కొంతమంది నాయకులు ఈ ఫౌండేషన్ డెవలప్ అవుతుంది ఈ ఫౌండేషన్ డెవలప్ అయితే ఇన్ని రోజులున్న మా మనగడ ఎక్కడ పోతుంది అనే భయంతో చెడు ఆరోపణలు సోషల్ మీడియాలో వాట్సాప్ గ్రూపులలో విచ్చల విడిగా వాస్తవంగా మా ఫౌండేషన్ సభ్యులు రియల్గా ఇంతవరకు మేము ఈ ఈ యొక్క నియోజకవర్గంలో ఫౌండేషన్ స్టార్ట్ చేసిన కాంచెన్ ఎప్పటి వరకు కూడా మేము ఏ ఒక్కరితో నిల్లిపడలేదు ఏ ఒక్కరిని దూషించలేదు ఏ ఒక్కరిని ఏ రాజకీయ నాయకుడిని అయినా కూడా మేము విమర్శించలేదు అలాంటి చరిత్ర కూడా మాకు లేదు ఏదన్నా అడప అడపదడప ఏదే గ్రామాల్లో అన్నా కూడా మేము తలంచుకొని పోయి మా కార్యక్రమం నేను చేసుకున్నాం తప్ప ఎవరిని కూడా ఏ పార్టీని కూడా అధికారంలో ఉన్న పార్టీని గాని ప్రతిపక్షంలో ఉన్న పార్టీని గాని మేము ఎప్పుడు కూడా విమర్శించలేదు వాస్తవంగా ఈ మధ్య కాలంలో ఆరాధ్య ఫౌండేషన్ పచ్చ మండలంలో కమిటీలు వేసుకొని జిల్లా కమిటీలు వేసుకొని మంచి ఒక మూమెంట్గా ఒక పొజిషన్కి వస్తున్న క్రమంలో దీన్ని ఎట్లా అంతం చేయాలా ఏ తీరగా అంతం చేయాలి వీళ్ళని ఎట్లా బ్యాకప్ చేయాలా అన్న ఆలోచనలతోనే కక్ష కట్టి మన నియోజకవర్గానికి సంబంధించిన కొంతమంది నాయకులు పన్నాంగంలో ఇది ఒక కుట్ర దాగుంది అనేది వాస్తవం అతి త్వరలో వాళ్ళకు వాళ్ళకే విభేదాలు వచ్చి వాళ్ళ నోటి నుంచి ఈ కుట్ర ఏందనేది చెప్పించే రోజులు కూడా దగ్గర పడ్డాయని కూడా నేను అనుకుంటున్నా అదే కాకుండా నేను పోలీస్ స్టేషన్లో ఉన్న క్రమంలో ఇక్కడ ఏ నిరుద్యోగ వర్గం నుంచోని కొంతమంది లీడర్స్ ఓల్డ్ చేయటం మాట్లాడటం చేస్తున్నారు అంతేకాదు వాస్తవంగా చూసుకుంటే టెక్నాలజీ పెరిగింది వాస్తవంగా కేసులో కారుని సెల్ని ఇంకేదో సీజ్ చేసారు వాస్తవంగా నా కారు నైన్ త్రిపుల్ ఎయిట్ అయిన కారు ఆ రోజు ఎలిబినార్ పోలీస్ స్టేషన్ పక్కలో ఉన్న షోరూమ్ లో మార్నింగ్ నైన్ నైన్ ఓ క్లాక్ నా డ్రైవర్ మహేష్ పోయి ఇచ్చొచ్చిండు నైట్ ఏడు పదిహేను నిమిషాలకి ఆ కార్ డెలివర్ అయింది అయితే పోలీస్ ఎఫ్ఐఆర్ లో పన్నెండు గంటలకే కారుతోని శ్రీకాంత్ రాజుని తీసుకున్నామని అంటారు ఇది ఆ షోరూమ్ ఇచ్చిన లెటర్ మీరు గమనించాలి ఒకటి రెండోది ఆ కారు ఎప్పుడు వెళ్ళింది అని మా దగ్గర వీడియోలు కూడా ఉన్నాయి ఆ సమయంలో వీళ్ళు కేసిన పెట్టిన సమయంలో నేను ఎక్కడున్నా నా ఫోన్ నాతోనే ఉంది కాబట్టి సిగ్నల్ ఎక్కడుంది వర్షం పిల్ల ఉందా సిగ్నల్ లేకపోతే అప్సిగూడలు ఉందా అనేది కూడా గమనించాలి అది కూడా మేము తీస్తున్నాం అంతే కాదు ఎవరైతే ఎవరైతే ఈ కేసు పెట్టారని అనుకుంటున్నారో త్వరలోనే ఆ వ్యక్తిని కూడా ప్రవేశపెట్టి వాస్తవాలు మీడియా ముందు చెప్పేయడానికి మేము ప్రయత్నిస్తాం వాస్తవంగా ఈరోజు అరోపల్లి మండలంలో మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే ఇక్కడ కొంతమంది వాట్సాప్ గ్రూప్లో